రాష్ట్రంలో ఏర్పాటు చేసిన యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సహకారం అందించాలని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కేంద్ర నైపుణ్యాభివృద్ధి శాఖ మంత్రి జయంత్ చౌదరిని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో బషీర్బాగ్లో పీజీ లా కళాశాలలో ఏర్పాటు చేసిన mega job skill and loan మేళాను జయంత్ చౌదరితో కలిసి శ్రీధర్ బాబు ప్రారంభించారు. యువత నైపుణ్యాభివృద్ధికి కేంద్రం నుంచి రాష్ట్రానికి పూర్తి సహకారం అందిస్తామని కేంద్ర మంత్రి జయంత్ చౌదరి హామీ ఇచ్చారు. కేంద్రంతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపిన శ్రీధర్ బాబు యువత వారి నైపుణ్యానికి తగిన ఉద్యోగం చేయాలనే లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
Hub and spoke model పెట్టాం. ఇక్కడ ప్రధానమైన కార్యాలయాన్ని, ఒక విశ్వవిద్యాలయానికి సంబంధించిన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ ట్రైనింగ్ ఇస్తా ఉన్నాం. వివిధ కంపెనీస్ ఇప్పటి వరకే చాలా మందికి three months six months training మొదలు పెట్టారు. చాలా మంది అదే కంపెనీస్ లో కూడా ఉపాధి పొందడం జరుగుతా ఉంది. మనకున్న పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఏదో ఉద్యోగం చేస్తా ఉన్నాం అంటే that is called under employment. ఈ అండర్ ఎంప్లాయ్మెంట్ పోవాలి. స్కిల్ కు సంబంధించి మీకున్న శక్తి సరి సమానంగా ఉద్యోగాలు దొరకాలనే ఆలోచన మా ప్రభుత్వం చేస్తా ఉన్న ధర్మిల మీలో ఉన్న మేధస్సు, శక్తి, యుక్తిని ఉపయోగించుకొని మీరే ముందుకు పోవాలి, ఆ లక్ష్యాన్ని సాధించే ప్రయత్నం చేయాలి.